నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బ్యాంకు రుణాలను ఎగ్గొట్టి విదేశాలకు పారిపోయిన ఆర్థిక నేరస్తులను రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. అయితే అక్కడి చట్టాలు వారికి అనుకూలంగా తీర్పులిస్తున్నాయి. దీంతో వారి ఆస్తులను వేలం ద్వారా ఆ నష్టాల నుంచి బయటపడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇందులో భాగంగా బ్యాంకు రుణాలను ఎగ్గొట్టి విదేశాలకు పారిపోయిన ఆర్థిక నేరస్తుల నుంచి ఈ ఏడాది ఇరవై రెండు వేల కోట్లు రాబట్టామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో వెల్లడించారు. పరారీలో ఉన్న వ్యాపారవేత్త విజయ్ మాల్యాకు దేశంలో ఉన్న ఆస్తులను వేలం వేసి పద్నాలుగు వేల కోట్లు బ్యాంకుల్లో జమ చేసినట్లు వివరించారు. అదేవిధంగా గుజరాత్కు చెందిన వజ్రాల వ్యాపారి, బ్యాంకు రుణాల ఎగవేతదారు నీరవ్ మోదీ ఆస్తులు అమ్మి వెయ్యి కోట్లు వసూలు చేశామని ఆమె తెలిపారు. మిగతా ఎగవేతదారుల నుంచి ఏడు వేల కోట్లు వసూలు చేసి మొత్తంగా ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై కోట్లు వివిధ బ్యాంకులకు జమ చేశామని చెప్పారు. ఇందుకోసం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ బ్యాంకులు సంయుక్తంగా ముంబైలోని స్పెషల్ కోర్టును ఆశ్రయించాయన్నారు. మరో వజ్రాల వ్యాపారి మోహుల్ చోక్సీకి చెందిన రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసిందని, ఈ ఆస్తులను కూడా వేలం వేసేందుకు స్పెషల్ కోర్టు అనుమతిచ్చిందని నిర్మలా సీతారామన్ చెప్పారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి తీసుకున్న సుమారు పదమూడు వేల కోట్లకు పైగా రుణాలను చోక్సీ చెల్లించలేదని తెలిపారు. దీంతో ఈడీ జప్తు చేసిన ఆస్తులను వేలం వేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్తో పాటు ఇతర రుణదాతలకు చెల్లించాలని ముంబై స్పెషల్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ఇక నీరవ్ మోదీ కేసులో ఒక వెయ్యి యాభై రెండు పాయింట్ ఐదు కోట్ల ఆస్తుల్ని బ్యాంకులు జప్తు చేసినట్లు చెప్పారు. పిఎంఎల్ఏ చట్టం ఆధారంగా రుణాల ఎగవేతదారుల నుంచి సొమ్ము రాబడుతున్నట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు. నేషనల్ స్పాట్ ఎక్స్చేంజ్ స్కామ్లో పదిహేడు పాయింట్ నాలుగు ఏడు కోట్లు బ్యాంకులు సీజ్ చేశాయన్నారు. ఎస్ఆర్ఎస్ గ్రూప్కు చెందిన ఇరవై పాయింట్ ఒకటి ఐదు కోట్లు, రోజ్వాలీ గ్రూప్కు చెందిన పంతొమ్మిది పాయింట్ నాలుగు సున్నా కోట్లు, సూర్య ఫార్మసీకి చెందిన నూట ఎనభై ఐదు పాయింట్ ఒకటి మూడు కోట్లు, నౌషెరా షేక్ గ్రూప్కు చెందిన రెండు వందల ఇరవై ఆరు కోట్లు, నాయుడు అమృతేష్ రెడ్డికి చెందిన పన్నెండు పాయింట్ ఏడు మూడు కోట్ల ప్రాపర్టీలను బ్యాంకులు స్వాధీనం చేసుకున్నాయని వివరించారు. ఇక కేంద్రం ఈ లెక్కలు చెప్పడంతో ప్రతిపక్షాల గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయి ఉంటుంది. ఎందుకంటే ఆ ఎగ్గొట్టిపోయిన వాళ్ళ విషయంలో ఏం చేస్తారు, వాళ్ళని తీసుకొస్తారా, వాళ్ళకి శిక్షలు వేస్తారా అంటే ప్రతిదీ సామాన్యుడికి కనిపించకపోవచ్చు. కానీ దేశహితం కోసం పనిచేసే నాయకుడు ఎవరైనా తాము చేసింది ప్రజలకు తెలియజేయడం కంటే దేశానికి తాము చేసింది ఏ విధంగా మేలవుతుంది అని ఆలోచిస్తారు, ఆచరణలో పెడతారు. అందులో మోదీ సర్కార్ ఎప్పుడు ముంద ముందే ఉంటుంది అంటారు చాలామంది. ఇప్పటికైనా మోదీ సర్కార్ అక్రమార్కుల విషయంలో ఉక్కుపాదం ఎలా మోపుతుందో అర్థమైందా? ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్, దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పానికి చాలా చాలా మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.